వీర సైనికులకు మద్దతుగా మన ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన పిలుపు మేరకు శనివారం ఉదయం దర్శిపట్నంలో త్రివర్ణ పతాకాలతో వందే మాతరం నినాదాలతో భారత్ మాతాకి జై అంటూ తిరంగ ర్యాలీ కురిచేడు రోడ్ నుండి గడియార స్తంభం వరకు సాగింది. ఈ సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఉగ్రవాదులపై పోరాడుతున్న సైనికులకు సెల్యూట్ చేశారు. అన్ని రంగాల్లో దేశం దూసుకుపోతుంటే పాకిస్తాన్ వంటి కొన్ని దేశాలు అభివృద్ధికి నోచుకోకుండా ఉగ్రవాదంతో అసూయతో కుట్రలు చేస్తున్నారన్నారు. ఎన్ని కుట్రలు చేసినా భారత్ తలగ్గే పరిస్థితి లేదని మన సైన్యం జవాబిచ్చిందన్నారు. మన దేశ బలం బలగం సాయుధ దళాలేనని తేల్చి చెప్పారు. మోడీ జరుపుతున్న రాజీ లేని పోరాటానికి మనమందరం మద్దతు తెలపాలని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. భారత్ పై పాకిస్తాన్ కుట్రలు నడవవని మరోసారి రుజువైందన్నారు. దేశానికి మోడీ సమర్థవంతమైన నాయకత్వం ఉంటే దేశం ఎలా రక్షించుకోవచ్చో మనందరికీ అర్థమవుతుందన్నారు. మనం గర్వంగా ప్రపంచంలో తల ఎత్తుకునే విధంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా జరగటం ఎంతో గర్వంగా ఉందన్నారు. పహల్గాం ఘటన గుర్తుకు వస్తే ప్రతి పౌరునిలో పౌరుషం, ఉద్వేగం కనిపించేలా కసి ఉందన్నారు. భార్య ముందే భర్తను, కొడుకును, తండ్రిని మతం పేరుతో చంపటం దారుణాతి ఘటనలు చూశామన్నారు. ఆడబిడ్డల నుదుటి తిలకం తుడిచిన ఉగ్రవాదులు ఈ భూమి మీద ఉండకూడదని ఆపరేషన్ సింధూర్కు శ్రీకారం చుట్టారన్నారు. మరోసారి ఉగ్రవాదంపై రాజీలేని పోరు నడుపుతున్న ప్రధాని నరేంద్ర మోడీ గారికి మనమందరం మద్దతునిద్దామన్నారు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా మన దేశం రక్షణలోనే కాదు ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని స్పష్టం చేస్తున్నానన్నారు. 2047 నాటికి ప్రపంచంలో భారతదేశం రెండో స్థానంలో నిలుస్తుందని చెప్పవచ్చన్నారు. దేశ ఐక్యత రాష్ట్రాల మద్దతుతో ప్రజలు సుఖ సంతోషాలతో జీవిస్తున్నారన్నారు. ఈ పోరాటంలో అసువులు బాసిన మురళీనాయక్ కుటుంబానికి జోహార్లు అర్పిద్దామన్నారు. మురళీనాయక్ కుటుంబానికి కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తూ 50 లక్షల నగదు రివార్డుతో పాటు 5 ఎకరాల భూమిని కూడా ప్రకటించింది. కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏ సహకారంతో నడుస్తున్న పాలనలో అభివృద్ధి సంక్షేమంతో ఆంధ్ర రాష్ట్రం ఈ 11 నెలల కాలంలో అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, విద్యా IT శాఖ మంత్రులు నారా లోకేష్ సారథ్యంలో కూటమి ప్రభుత్వం అభివృద్ధి ప్రభుత్వంగా, ప్రజా సంక్షేమ ప్రభుత్వంగా ముందుకు సాగుతుందన్నారు. వారి స్ఫూర్తితో దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చుకుందామని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ తిరంగ ర్యాలీలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalit Sagar, Darsi municipal chairman Narapasetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi municipal commissioner Maheswararao, Darsi మండల MRO Shravan Kumar, CI Ramarao, SI Murali, మాజీ సైనిక ఉద్యోగులు, ఉపాధ్యాయులు, తాలూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, పిడతల నెమిలయ్య, కూరపాటి సీను, బొమ్మిరెడ్డి ఓబుల్రెడ్డి, బీజేపీ నాయకులు తిండి నారాయణ రెడ్డి, మాడపాకుల శ్రీనివాసరావు, విద్యార్థులు, స్వచ్ఛంద సంస్థలు, డ్వాక్రా సంఘాలు, యువత, మహిళలు, కూటమి నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వాహనాలకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము. గొట్టిపాటి లక్ష్మి గారు ఇప్పుడే విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఆపరేషన్ ఇస్తారు. అదేవిధంగా ఈ ర్యాలీ నిర్వహణను తమ భుజాల మీదకి ఎత్తుకున్నటువంటి
మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం.
ఈరోజు తిరంగ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు, ధన్యవాదాలు. మొన్న జరిగిన పహల్గామ్ అటాక్, మహిళల నుదుటన తిలకాన్ని తుడిచివేయటం, దానికి జవాబుగా నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆపరేషన్ సింధూర్. ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవ్వడం, సైన్యాన్ని మహిళల కొలనల్ అలాగే వ్యోమికా సింగ్ మరియు సోఫియా ఖురేషి వాళ్ళు నడిపించడం చరిత్రలోనే ఇది మొదటిసారి. మన భారత శక్తిని, సామర్థ్యాన్ని ఉగ్రవాదులకు చూపించడమే కాక వారికి సమర్థించిన వారికి కూడా మన శక్తి సామర్థ్యాలు చూపించాము. ఎంతో కఠినంగా మన భారత ప్రజలను కాపాడుకోవాలని ఎలా అయితే పోరాటం చేశారో మనమందరం వారికి మద్దతుగా ఉన్నాము. భారత సైన్యానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇలాంటి భారత్ మాతాకి జై. అందరం కలిసి మన దేశానికి మద్దతుగా నిలబడాలి. భారత్ మాతాకి వందే వందే భారత్ మాతాకి జై. జవాన్ జై జవాన్. అలాగే వాకర్స్ అసోసియేషన్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
హలో, శ్రీమతి సుశీల గారు, వైఫ్ ఆఫ్ వీరారెడ్డి, పాపిరెడ్డిపాలెం.
శ్రీమతి అంకమ్మ. హలో శ్రీమతి అంకమ్మ.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ
జై!